Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనం ఆల్రెడీ మార్నింగ్ ఒక వీడియో అయితే అప్డేట్ చేసాము తెలంగాణ TSPSC నుంచి. అది రిగార్డింగ్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ సంబంధించిన provisional list, gazetted officers post and town planning సంబంధించిన వన్ is to two రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వెబ్ నోట్ అయితే రిలీజ్ అయింది. అలాగే group one O M R sheet display గురించి మార్నింగ్ వీడియో అయితే ఒకటి అప్ అప్డేట్ చేశాము ఛానల్లో. అండ్ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈరోజు అప్డేట్ వచ్చేసరికి మనకు ఇక్కడ divisional accounts officer D A O post ఏదైతే ఉందో దాని యొక్క సిబిఆర్టీ ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. అండ్ దాని యొక్క హాల్ టికెట్స్ సంబంధించిన దాని దాని యొక్క ఎగ్జామినేషన్ డీటెయిల్స్ అయితే రిలీజ్ అయ్యాయి. అలాగే మనకు accounts officer, junior accounts officer, senior accountant, municipal administration and urban development దీనికి సంబంధించిన ప్రొవిజనల్ సెలక్షన్స్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అలాగే మనకు పాలిటెక్నిక్ లెక్చరర్ రిక్రూట్మెంట్ సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ నోట్ కూడా, వెబ్ నోట్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. దాంట్లో క్యాండిడేట్స్ని ఏ క్యాండిడేట్ ఎవరైతే జీఆర్ఎల్ ఆల్రెడీ జీఆర్ఎల్ లిస్ట్ అయితే రిలీజ్ అయింది కదా, దాన్ని బట్టి ఎవ ఎవరెవరు ఏ రోజు ఏ హాల్ టికెట్ నెంబర్ వాళ్ళకి ఎప్పుడు ఉందనేది చెప్పి డీటెయిల్స్ అయితే వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అవి డీటెయిల్గా చూసుకుందాం ఒకసారి. ఇప్పుడు ఇది పాలిటెక్నిక్ లెక్చరర్ గురించి చూసుకున్నట్టయితే మనకు ఈ exam September fourth to sixth two thousand twenty త్రీలో జరిగింది. అండ్ ఎయిత్ రోజు టూ థౌజండ్ ట్వంటీ త్రీ అయితే జరిగింది for lecturer recruitment of lecturers in government polytechnics on behalf of technical education. దీనికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసరికి మనకు June twenty eighth, twenty ninth, July first, July July first to sixth, అలాగే ఎయిత్ అండ్ నైన్త్ రోజు ఈ మెన్షన్ చేసిన డేట్స్ రోజు అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి one is to two candidates అయితే తీసుకు ఒక పోస్ట్కి ఇద్దరిని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ ఇదే పీడిఎఫ్లో మనకు ఏ క్యాండిడేట్కి అక్కడ హాల్ టికెట్ నెంబర్ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ వారి యొక్క టైమింగ్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చెక్ లిస్ట్, ఇది కామన్ అన్ని పోస్టులకి అన్ని రిక్రూట్మెంట్స్కి ఎలా అయితే ఉంటుందో ఈ ఇక్కడ మెన్షన్ చేసే సర్టిఫికేట్స్ అన్నీ అయితే క్యారీ చేయాలి క్యాండిడేట్. ఒకసారి చూసుకోండి. ఇది ఇది దీని యొక్క మనకు వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో ఈ పీడిఎఫ్ అయితే అప్లోడ్ చేయబడింది. అండ్ వెబ్ ఆప్షన్స్ లింక్ అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ అయ్యే ముందే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి కదా. Web option link will be provided from twenty seventh six two thousand twenty four to twelve seven two thousand twenty four వరకు.
అండ్ ఇక్కడ డీటెయిల్గా చూసుకున్నట్టయితే మనము provisional list of hall ticket numbers Friday రోజు twenty eighth June civil engineering సంబంధించింది. ఇక్కడైతే టోటల్ ట్వంటీ ఎయిట్ క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ ఆఫ్టర్నూన్ సెషన్కి కూడా ట్వంటీ ఎయిట్ క్యాండిడేట్స్ ఉన్నారు. అలాగే ట్వంటీ నైన్త్ రోజు సివిల్ వాళ్ళకి ట్వంటీ ఎయిట్ క్యాండిడేట్స్, ఆఫ్టర్నూన్ కూడా twenty eight candidates civil engineering. Next మనకి ట్యూస్డే జూలై సెకండ్ రోజు అయితే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఈసీ వాళ్ళకి సంబంధించింది twenty five members twenty five members total fifty members అయితే ఫిఫ్టీ. అండ్ ఇది జూలై థర్డ్ రోజు కూడా twenty five twenty five twenty five nine. So టోటల్గా ఎలక్ట్రానిక్స్ సంబంధించింది సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఫోర్ క్యాండిడేట్స్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. And next printing technology ten members ఉన్నారు, ఆర్కిటెక్ట్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. మెకానికల్కి సంబంధించి జూలై ఫోర్త్ రోజున ఫోర్త్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి twenty five twenty five twenty four. And electrical and electronics సంబంధించి మనకు జూలై ఫిఫ్త్ రోజు అయితే ఉంది ట్వంటీ ఫైవ్ ట్వంటీ టూ. కెమిస్ట్రీకి సంబంధించి ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే ఉన్నారు, ఫిజిక్స్కి పది మంది అయితే ఉన్నారు, మెటలర్జీ పది మంది ఉన్నారు, ఫార్మసీ ఎనిమిది మంది, ప్యాకేజింగ్ అండ్ టెక్నాలజీ ఆరుగురు, ఆటోమొబైల్కి సంబంధించి ఇరవై ఎనిమిది మంది, ఫుట్వేర్కి ఐదుగురు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్కి ఇద్దరు మాత్రమే ఉన్నారు, ట్యానరీ ఇద్దరు, టెక్స్టైల్ ఇద్దరు, జియాలజీ ఇద్దరు, బయోమెడికల్ ఇంజనీరింగ్కి ఆరుగురు, కెమికల్ ఇంజనీరింగ్కి ఇద్దరు. టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ వచ్చేసరికి ఫోర్ నైంటీ మెంబర్స్ని అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలవడం జరిగింది. అండ్ నెక్స్ట్ మనం డిఏఓకి సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే చూసుకుందాం. DAO ఎగ్జామినేషన్ షెడ్యూల్ చూసుకున్నట్టయితే మనకు divisional accounts officer works grade two and exa date of exam వచ్చేసరికి జూన్ థర్టీ నుంచి జూలై ఫోర్త్ వరకు అయితే ఉంది. Forenoon session and afternoon session రెండు పేపర్లు అయితే ఉంటాయి. ఫోర్నూన్ సెషన్లో పేపర్ వన్లో general studies carry general studies ఉంటాయి. అండ్ పేపర్ టూకి వచ్చేసరికి అర్థమెటిక్ మెన్సురేషన్ ఇదైతే ఉంటుంది. సిబిటీ మోడ్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ నార్మలైజేషన్ అప్లికబుల్ అయితే, ఎందుకంటే మల్టీ షిఫ్ట్ మల్టీ షిఫ్ట్స్లో వర్క్ అవుతుంది కాబట్టి ఇది టోటల్ ఫిఫ్టీ త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో మొత్తం అండ్ ఇది డిఏ డిఏఓకి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. నెక్స్ట్ మనం జూనియర్ అకౌంట్స్ వాళ్ళకి సంబంధించింది చూస్తాం. ఇది accounts officer, junior accounts officer, senior accountant, municipal administration and urban development దీనికి సంబంధించిన జనరల్ రిక్రూట్మెంట్ దీని యొక్క ప్రొవిజనల్ సెలక్షన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది.
అండ్ ఈ క్యాండిడేట్స్ని అయితే the candidates with the following hall ticket numbers have been provisionally selected for the above said post. ఈ క్యాండిడేట్స్ అయితే ఫైనల్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. And that the candidates are found physically fit for the post. వీళ్ళైతే ఫైనల్ సెలెక్షన్ అయితే అయిపోయిందండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే అకౌంట్స్ ఆఫీసర్ యూఎల్బి మల్టీ జోన్లో వచ్చేసరికి ఒకరు, జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్కి వచ్చేసరికి జోన్ వన్లో ముగ్గురు ఉన్నారు, జోన్ టూలో ఒకరు మాత్రమే ఉన్నారు, జోన్ త్రీకి ఒకరు, జోన్ ఫోర్ నలుగురు, జోన్ ఫైవ్ ఇద్దరు, జోన్ సిక్స్ ఒకరు, జోన్ సెవెన్ ఒకరు. అండ్ సీనియర్ అకౌంటెంట్కి జోన్ వన్లో సంబంధించి ఎనిమిది మంది ఉన్నారు, జోన్ టూకి సంబంధించి పదకొండు మంది ఉన్నారు, జోన్ త్రీకి సంబంధించి పదమూడు మంది ఉన్నారు, జోన్ ఫోర్కి సంబంధించి పదమూడు ఉన్నారు, జోన్ ఫైవ్కి సంబంధించి ఏడుగురు ఉన్నారు, జోన్ సిక్స్ ఐదుగురు ఉన్నారు, జోన్ సెవెన్ ఆరుగురు ఉన్నారు. టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ వచ్చేసి సెవెంటీ సిక్స్ మెంబర్స్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది ఫైనల్ ఇది. సో క్యాండిడేట్స్ ఎవరెవరైతే ఈ ఎగ్జామ్స్ అటెంప్ట్ ఇచ్చారో, అంటే ఈ సంబంధించిన అకౌంట్స్ ఆఫీసర్ కానీ జూనియర్ అకౌంటెంట్ కానీ ఈ రిక్రూట్మెంట్ సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ అయ్యారో వాళ్ళైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఫైనల్ ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ అయింది, దాంట్లో మీ నెంబర్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే DAO DAO సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఎగ్జామినేషన్ డే షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. హాల్ టికెట్స్ త్వరలో బిఫోర్ హాల్ టికెట్స్ అయితే త్వరలో వెబ్సైట్లో మెన్షన్ చేస్తారు. అది మెన్షన్ చేసినప్పుడు నేను అప్డేట్ ఇస్తాను. అలాగే పాలిటెక్నిక్ లెక్చరర్కి వన్ is టూలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలవడం జరిగింది. ఇది ఈరోజు TSPSC ఇచ్చిన అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ తోటి మేము ముందుకు ఛానల్లో ప్రతి అప్డేట్ మీకు వీడియో రూపంలో చే వస్తుంది. సో ఇలాంటి అప్డేటెడ్ కంటెంట్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.